రెండు వేల ఒకటిలో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ శ్రీమతి. ఈ సీరియల్లో నటించిన నటీ నటులు ఇప్పుడు ఎలా ఉన్నారో చూద్దాం. గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఈ సీరియల్లో ఇంద్రజ తండ్రిగా, మధ్య తరగతి కుటుంబానికి చెందిన వ్యక్తిగా అద్భుతంగా నటించారు. ఇంద్రజ ఆత్మాభిమానం కలిగిన యువతిగా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సత్యప్రియల కుమార్తెగా, సతీష్ కుమార్ భార్యగా నటించారు. సత్యప్రియ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం భార్యగా, ఇంద్రజ తల్లిగా నటించారు. సతీష్ కుమార్ తాతినేని రాజేశ్వరి కుమారుడుగా, ఇంద్రజ భర్తగా ఇన్నోసెంట్ పాత్రలో అద్భుతంగా నటించారు. సీనియర్ నటి తాతినేని రాజేశ్వరి ఇంద్రజ అత్తగా, సతీష్ కుమార్ తల్లిగా నెగటివ్ రోల్లో నటించారు. లక్ష్మీరాజ్ బుల్లితెరపై ప్రతినాయక పాత్రలకు పెట్టింది పేరైన లక్ష్మీరాజ్ ఈ సీరియల్లో ఇంద్రజపై కుట్రలు పన్నే నెగటివ్ రోల్లో నటించారు. సీనియర్ నటులు శుభలేఖ సుధాకర్ ఈ సీరియల్లో ఓ ప్రత్యేక పాత్రలో నటించారు.